నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే కువైట్లోకి మాదక ద్రవ్యాలు రోడ్డు మార్గాన, జల మార్గాన, అలాగే మనం చూసుకుంటే వాయు మార్గంలో కూడా కువైట్లోకి ప్రవేశిస్తూ ఉన్నాయి. కువైట్ ఎయిర్పోర్ట్లోని కస్టమ్స్ అధికారుల బృందం మనం చూసుకుంటే ఇరవై కిలోల లిరికా పౌడర్ను స్వాధీనం చేసుకున్నట్లు స్థానిక మీడియా తెలిపింది. కస్టమ్స్ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం కస్టమ్స్ అధికారుల బృందం ఆసియా దేశానికి చెందిన అనుమానాస్పద పోస్టల్ పార్సిల్ను విజయవంతంగా గుర్తించి తనిఖీ చేసినట్లు వెల్లడించారు. పరిశీలించగా ఆ యొక్క పార్సిల్లో సుమారుగా ఇరవై కిలోల తెల్లటి పౌడర్ ఉన్నట్లు కనుగొనబడింది. ఆ తరువాత ఆ యొక్క పౌడర్ను పరీక్షలకు పంపించగా ఆ యొక్క పౌడరు మాదక ద్రవ్యాలకు సంబంధించిన లిరికా మాత్రల పౌడర్ అని చెప్పేసి అధికారులు నిర్ధారించారు. అలాగే ఈ యొక్క పార్సల్ ఎవరి పేరు మీద వచ్చింది, కువైట్లో ఏ అడ్రస్కు వెళుతుందని చెప్పి వివరాలను తనిఖీ చేశామని చెప్పి మాదక ద్రవ్యాలను ఎవరైనా కువైట్లో అక్రమంగా రవాణా చేసే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రస్తుతం కేసు నమోదు చేసి ఎవరి పేరు మీద వచ్చింది, ఏ అడ్రస్కు వచ్చిందని చెప్పేసి మేము విచారణ చేస్తూ ఉన్నాము. అలాగే దానికి సంబంధించిన యజమానిని అదుపులోకి తీసుకుని విచారిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్ ఎయిర్పోర్ట్ ద్వారా కువైట్లోకి వస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, ఎవరైనా మీకు తెలియని వాళ్ళు కానీ తెలిసిన వారు కానీ లగేజీ ఇస్తే తీసుకోకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే తెలిసిన వారు కూడా మనల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.